లోపలే ఉంది అమ్మా, లోపలే ఉంది. ఫోటోలు తీసుకుంటాను, ఫోటోలు తీస్తాను, లోపలే ఉందమ్మా.
ఇష్యూ వీళ్ళని ఇబ్బంది పెట్టగాకండి, అర్థమవుతుందా?
అవునవును. అవునా సార్? లేదు లేదు సార్.
మిమ్మల్ని పొద్దు నుంచి మీ దగ్గర రాకపోవడం కారణం కూడా అదే, వీళ్ళకేమి సంబంధం లేదు.
ఓకే.
వాళ్ళు ఈడికి వచ్చేస్తారు. ఇస్తే ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఇచ్చేస్తారు ఒకేసారి.
అంటే ఆ టీం కాదు, అక్కడ మేము ఇచ్చేస్తాం, ఇక్కడ తీసుకున్నాం.
తిరుమలేష్ అనే అతను ఆఫీస్ సబార్డినేట్గా ఎస్ఆర్ఓ ఆఫీస్ రేణిగుంట నందు పనిచేస్తున్నాడు. ఇతని పైన ఈ డిసప్రొప్రియేషన్ అసెట్స్ అంటే అక్రమ ఆస్తులు విషయంలో కేసు రిజిస్టర్ అయింది. దీనికి సంబంధించి వీళ్ళ బంధువులుగా నల్లిపోగు శ్రీనివాసరావు ఇంట్లో కూడా నాకు సెర్చ్ చేయమని కోర్టు సర్చ్ వారెంట్ ఇచ్చింది. ఈ విషయంలో వచ్చి మేము అతని ఇంట్లో సెర్చ్ చేశాము. సెర్చ్ చేసి పంచనామా నిమిత్తం మీడియా సమక్షంలో కొన్ని డాక్యుమెంట్స్ అవి తీసుకున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏ విషయం అని తెలుస్తుంది.
ఈ సోదాలు ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
ఈ మార్నింగ్ 9 స్టార్ట్ చేసినాము.
ఆ.
జస్ట్ అయిపోతుంది, ఇంకా 1 అవర్లో అయిపోతుంది.
వచ్చిన అధికారులు
ఈ
వచ్చిన అధికారులు
వచ్చే దగ్గరలో మేము హెడ్ మాస్టర్ ఒక మీడియర్స్ వచ్చారు, school head master, school teacher, మళ్ళీ మా స్టాఫ్ ఏసీబీ విజయవాడ నుంచి వచ్చాము.
మొత్తం ఎన్ని
పేరు
పేరు పేరు
పేరు ఎంవి రమణ ఇన్స్పెక్టర్ నా పేరు. మా స్టాఫ్ వచ్చి రమేష్, హరిబాబు.
మొత్తం ఎంతమంది సార్?
మొత్తం ముగ్గురు మా ఏసీబీ విజయవాడ నుంచి, నెక్స్ట్ ఇద్దరు మీడియేటర్లు హెడ్ మాస్టర్స్ ఇక్కడ ఇది బద్వేలు నుంచి.
ఏమైనా దొరికాయా సార్?
ఏం దొరకలేదండి ప్రస్తుతానికి, చూస్తాను ఇంకా.
సార్, మీరు ఎస్ఐ గారు, ఏసీబీ ఇన్స్పెక్టర్ సి.
ఇన్స్పెక్టర్ అండి, సిఏ.
ఎంతమంది సిఐలు వచ్చారు? మీరు ఒకరేనా?
సిఏలు అంటే మా శ్రీనివాసుల సెర్చ్కి నేను చేస్తున్నాను. ఇక్కడ సార్ వచ్చి మన కడప ఇన్స్పెక్టర్ ఏసీబీ వచ్చాడు.
పేరు.
పేరు వచ్చి సార్ పేరు నాగరాజు.
ఇక్కడ ఏమన్నా అక్రమాస్తులు గుర్తించారు సార్?
గుర్తించా సార్.
ప్రస్తుతానికి ఏం లేదండి, చూస్తున్నాం ఇంకా ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది, ఇంకా డాక్యుమెంట్స్ ఇంకా వెరిఫై చేయాలా, చేయిందా తెలుస్తుంది.
ఇంకా ఏమైనా సోదాలు చేసే ఇల్లు ఉన్నాయా సార్ ఇక్కడ డిసిపి?
సోదాలు లేదండి, ఇచ్చిన సర్చ్ వారెంట్స్ 2 రోజులు ఉన్నాయి. సార్ ఒకటి నేను ఒకటి చేస్తున్నాము.
ఓకే.
Thank you.
కారే ఉందా?
ఏడు తెప్పించాం అందరినీ.